Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే ragi sankati. రెస్టారెంట్లో దాబాలో మీరు తింటూ ఉంటారు కదా, అంతే టేస్టీగా ఈజీగా ఇంట్లో కేవలం పదే పది నిమిషాల్లో మనం ఈ రాగి సంకటిని తయారు చేసుకోవచ్చు. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అలాగే ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్గా నేర్చేసుకుందాము. ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఈ కప్పుతోటి బియ్యాన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగా ఒక వెడల్పాటి గిన్నెలోకి నీళ్లతో సహా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు రాగి పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పులు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్లతో పాటుగా పావు స్పూను ఉప్పును కూడా వేసుకోవాలి. రాగి సంకట్లో ఉప్పు కంపల్సరీ యాడ్ చేయాలి. ఈ నీళ్లు ఉప్పు అంతా బాగా కలిసి నీళ్ళన్నీ కూడా బాగా బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేద్దాము. పోయాక ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్యంలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతటిని తీసేసి ఇలాగా ఈ నీళ్ళల్లోకి యాడ్ చేసుకుందాము. నీళ్ళల్లోకి బియ్యం అంతా బాగా కలిసి బియ్యం అంతా కూడా బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకుందాము. ఎంత మెత్తగా అయితే ఉడుకుతుందో అంత రుచిగా ragi sankati తయారైపోతుంది. చూసారా, మనకి ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అన్నం మొత్తం కూడా బాగా ఉడికిపోయింది. మనకి ఇలాగా మెత్తగా వేళ్ళతోటి చిదిమితే చిదిరిపోవాలి. మనకి పర్ఫెక్ట్గా అన్నం అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఈ పావు కప్పు రాగి పిండిని కూడా యాడ్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసేసి సిమ్ములో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మనకి రాగి పిండి మొత్తం కూడా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ రాగి పిండి అంతా కూడా ముందుగా మనం కుక్ చేసుకున్న ఈ అన్నంలోకి బాగా కలిసేలాగా ఒక గెరిటతోటి ఇలాగా మెత్తగా ఎనుపుతూ కలుపుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా కలిసిపోతుందో, అలానే రెస్టారెంట్లో ఏదైతే కలర్ ఉంటుందో సేమ్ అదే కలర్ వచ్చేసింది కదండి. ఇలాగే అన్నం మొత్తంలోకి బాగా కలిసేలాగా గెరిటతోటి ఇలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉందాము. ఈ ragi sankati ఇంకా రుచిగా ఉండాలంటే దీంట్లోకి రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకుందాము. ఈ నెయ్యి వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ ragi sankati మొత్తం కూడా. ఈ నెయ్యంతా కూడా రాగి సంకటిలోకి బాగా కలిసేలాగా ఇంకొకసారి కలుపుకుందాము. మనం ఈ గిన్నెని ఒక పక్కకి పెట్టేసుకొని కొంచెం చేతులకి నీళ్ళని అప్లై చేసుకొని ఇలాగా రాగి ముద్దల్ని తయారు చేసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ragi sankati అలాగే ఎంత ఈజీగా ఇంట్లోనే తయారైపోయిందో.
ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ఈ ragi sankati ని దీనితో పాటు కాంబినేషన్గా నాటుకోడి పులుసుని తయారు చేసి పెట్టండి. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. వెజిటేరియన్స్ అయితే దీంట్లోకి రోటి పచ్చళ్ళు కానీ సాంబారు పులుసులు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ కలుపుకొని తింటే మధ్య మధ్యలో సూపర్ టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా ఈ ragi sankati ని తయారు చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.